కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా, వాళ్ళ కార్పొరేట్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మికులు కట్టుబానిసలు చేసేటువంటి కోడ్లు. వాళ్ళకి యూనియన్ పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసేటువంటి హక్కు కానీ, కనీస వేతనాలు అడిగే హక్కు కానీ లేనటువంటి పద్ధతుల్లో పూర్తిగా బడా పెట్టుబడిదారులు మరింతగా కార్మికులు శ్రమ దోపిడీ చేసుకోవడానికి వీలుగా ఈ కోడ్లు తీసుకొచ్చారు. ఈ కోడ్లను వ్యతిరేకిస్తూ జులై తొమ్మిది దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మె పిలుపునిచ్చాయి. ఈ సార్వత్రిక సమ్మెకు CPI పశ్చిమ గోదావరి జిల్లా సమితి పూర్తి సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తూ ఉంది. కార్మికులు నిర్విరామ పోరాటాలు చేయడం ద్వారా నలభై నాలుగు చట్టాలు సాధించుకున్నారు. స్వాతంత్ర్యానికి ముందే బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర నుంచే వందేళ్లకు ముందే సాధించుకున్న చట్టాలను సైతం నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళ సంపన్నులకు ఊడిగం చేస్తూ వాళ్ళకు అనుకూలంగా చట్టాలను మార్చి కార్మికులను కట్టుబానిసలుగా మారుస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటి, దుర్మార్గమైనటువంటిది. వాళ్ళ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలి. అలాగే ఎనిమిది గంటల పని ప్రపంచవ్యాప్తంగా మేడే పోరాటంతో సాధించుకున్నటువంటి హక్కు ఎనిమిది గంటల పని. వీళ్ళు ఎనిమిది గంటల పని కాదని చెప్పి పన్నెండు గంటల పని చేయాలనేటువంటిది కూడా చట్టం తీసుకొచ్చారు. వాళ్ళ పన్నెండు గంటల పని రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. అట్లాగే నలభై నాలుగు కార్మిక చట్టాలు యథావిధంగా అమలు చేయాలని కోరుతూ రేపు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి CPI సంపూర్ణ మద్దతునిస్తూ ఉంది, సంఘీభావం తెలియజేస్తూ ఉంది.